బాగా వస్తుంది క్లారిటీగా.
వేయలేదు రావుడా.
ఇందా ఇది పట్టు, నేను పోతాడా అన్న దగ్గరికి. ఇది పట్టా, నేను పోతా.
బండి కూడా పట్టుకున్నా.
ఏయ్ ఏయ్
గుమ్మట్రా గుమ్మట్రా.
ఇదే కేజీ చూసి ఇదే దీంట్లో వేసుకొని వెళ్ళిపోతాం మళ్ళా.
వద్దు, భయపడతా.
అదే ఏడా ఏ అల్లే. మేము ప్రతిరోజు ప్రతిరోజు ఒక రోజు కాక ఇంకొక రోజుకి గత కొన్ని దినాల నుంచి ఎప్పుడైతే ఈ ఎండ తాకిడి విపరీతం అయిపోయిందో అప్పటి నుంచి కూడా మేమేం చేస్తూ ఉన్నామంటే మా యొక్క స్వర్గరథాన్ని మేము దాంట్లో వాటర్ ట్యాంక్ ఒకటి సెట్ చేసి కనీసం ఆ ట్యాంక్లో వచ్చి ఒక రెండు వేల లీటర్ల వరకు అది ఫుల్ అవుతుంది. ఆ నీటితో కూడా మేము ఏదో మా వల్ల అయింది ఒక అంత అరటి పండ్లో ఒక క్యారెట్ ఒక ఏదైతే అవి ఆహార ఆహారం తింటాయి. ఎందుకంటే ఈడ <clears throat> ఒక కోతులే కాకుండా ఈడ మొన్న కూడా మేము ఒకసారి నీళ్లు పట్టేసిపోయినప్పుడు మేము మళ్ళా నీళ్ళు పట్టేకి వస్తూ ఉంటే చిన్న చిన్న జింక పిల్లలు కూడా వచ్చి తాగుతూ ఉండింది. కానీ దాన్ని మనము రికార్డ్ చేసే కానీ కాటికే మన శబ్దాలు వినేసి అది అడవిలోకి వెళ్ళిపోయినాయి. అది ఎందుకు ఎంతో ఎన్నో ఆవులు కూడా వచ్చి ఈడ నీళ్ళు తాగేది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో వాటికి ఆహారం కానీ నీళ్లు, ముఖ్యంగా ఏమంటే నీటి కొరత చాలా చాలా ఉండదు అడవుల్లో కూడా. దయచేసి మీరందరూ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏదో ఒక్క వాటర్ can, నాలుగు వాటర్ క్యాన్లు, ఐదు వాటర్ క్యాన్లు కూడా తీసుకొని వచ్చి ఒక్కొక్క తొట్లో మీకు భగవంతుని దయ వల్ల ముసల్మూడు అడవి కాడి నుంచి మన తమిళ మన ఘాట్ వరకు కూడా మేము రెండు రెండు ఒక కిలోమీటర్ రెండు రెండు కిలోమీటర్కి మా వల్ల ఏంది, మా మేమే కాకుండా చాలామంది పాపం వేరే వాళ్ళు కూడా ఈడ పెద్ద తొట్లు అరేంజ్ చేసి ఉండారు. ఏదో మీ వల్ల అయింది, మీరు నీటి సౌకర్యము అంత ఆహారం దానికి వేస్తారనేసి ఆశిస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం. నేను పలమనేర్ జీలుబాయ్, మీ అందరికీ సుపరిచితుణ్ణి, మీ అందరికీ తెలిసిన వ్యక్తిని. నేను గత ఐదారు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ప్రతి ఎండాకాలంలో ఈ వన్య ప్రాణాలకి నేను ఏదో మా వల్ల అయింది, ఆ భగవంతుని దయ వల్ల మీ అందరి సహాయ సహకారాలతో ఏదో అట్లా ఇట్లా వాళ్ళకి కడుపుకి అడవిలో ఎందుకు ఎండకి కడుపు ఇది ఉండ ఆహారం ఉండదు కాబట్టి చేస్తూ ఉంటే. కానీ ఈ సంవత్సరము ముఖ్యంగా మీ ముందుకు ఎందుకు రావడం అంటే, నా యా చెరువు అయినా చూడండి, ఒకసారి చూడండి ఆ పక్క ఈడనే కాదు, మన ముసల్ముడు కాడి నుంచి మన బార్డర్ వరకు కూడా కనీసం యా చెరువులో కూడా నీళ్లు లేవు. ఒకవేళ ఉంటే కూడా పాచిపోయిన నీళ్ళే ఉండాది కానీ మంచి నీళ్ళు లేదు. సో నీళ్ళే కాకుండా అడవంతా వచ్చి సుమారుగా ఎండిపోయి ఉండాది. కనీసం ఈడ ఈ అడవిలో ఉండే ప్రతి గువ్వకు కానీ పిచ్చుకుకు గాను ఇక్కడ నివ ఇక్కడ ఈ అడవిలో ఉండే ప్రతి వన్య ప్రాణానికి కూడా ఆహారం కానీ నీళ్లు కానీ లేకుండా అవి అల్లాడుతూ ఉన్నాయి. మనమంటే మనుషులు, మనము ఊర్లో బతికే వాళ్ళు, మనము ఇవన్నీ మంచి చెడ్డ చూ అనుభవించే వాళ్ళు. ఈరోజు భగవంతుని దయ వల్ల ఇదే ఎండాకాలము మన ఊర్లో వస్తే ఇంటింటా ఇప్పుడు నీళ్ళ ట్యాంకులు కూడా వస్తాయి, చిన్న చిన్న ఆటోలు వస్తూ ఉన్నాయి, అవన్నీ వస్తూ ఉన్నాయి. మనం మనం ఇది చేసుకుంటా ఉన్నాము. కానీ ఒకసారి మీరు గమనించండి, ఈ వన్య ప్రాణాలకంతా చూడండి. ఇక్కడ ఎన్నో ఆవులు ఉన్నాయి, ఎన్నో జంతువులు ఉన్నాయి. దానికంతా నీళ్లు లేకుండా ఆహారం లేకుండా అది చెప్పుకో చెప్పుకునే దానికి, అందుకే దానికి నో నోరు లేని జీవాలు అంటారు. నేను మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తానంటే, అయ్యా మనం మన డబ్బులు ఏడాడో మనం ఖర్చు పెడతా ఉన్నాము, పనికి వచ్చే చోట్ల కానీ ఖర్చు ఖర్చు కూడా పెడతా ఉన్నాం, పనికిరాని చోట్ల కూడా మనం ఖర్చు పెడతా ఉన్నాము. మీకు అందరికీ నేను చేతులెత్తి ఏం కోరుకుంటానంటే, మీరు ఎప్పుడైనా ఈ ఈ పక్క ఈ పక్కే కాదు, యా పక్క అయినా కానీ మనకెందుకంటే మన పలమనేరుకి చుట్టూరు అడవులు ఉన్నాయి. యా అడవుల్లో యా చెరువుల్లో కూడా నీళ్లు కరువు అయిపోయిండాయి, ఆహారం కరువు అయిపోయింది. మీరు దయచేసి మీరు మీ వల్ల అయినా మీరు నలుగురు ఐదు మందో పది మందో లేదు ఉన్నోళ్ళు ఒకరు మీ ఫ్యామిలీతో కూడా అట్లా వచ్చి కనీసం వాటికి అంత నీళ్లు పెట్టి చూడండి. చిన్న చిన్న బిడ్డలు కూడా, తల్లి తల్లి పాలు తాగే చిన్న చిన్న బిడ్డలు కూడా నీటి కోసం రావడం మీరు చూస్తూ ఉండారు. అందుకనేసి నేను మీకు అందరికీ ఏమి కోరుకుంటా ఉన్నానంటే సమయం ఇంకా ఈ ఇది దీని ప్రకారం ఇంకా ఈ ఎండలు రెండు మూడు నెలలు ఇట్లే ఉంటాయంట. ఎందుకంటే ఈ నడిమిద్దల కాలంలో కనీసం మూడు నాలుగు నెలల నుంచి కనీసము ఒక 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 గంట వాన కూడా లేకుండా ప్రతి ఒక్కరూ అల్లాడిపోతూ ఉండారు. అంతెందుకు మీరే తెలుసు, బెంగళూరులో నుంచి చాలామంది సొంత ఊర్లకు కూడా వాపసు నీటి కరువు వల్ల వచ్చేస్తూ ఉండారు. మీకు అందరికీ నా తరపున నుంచి, మా యొక్క కార్మికుల తరపున నుంచి, మా యొక్క ఊరు ప్రజలు అందరి తరపున నుంచి మీకు రెండు చేతులెత్తి మొక్కి నేనేం కోరుకుంటా ఉంటా అంటే, దయచేసి మీరందరూ సహాయపడండి. ఆ భగవంతుడు దీనికి దీనికి ఒక ఇది ఫలితము, ఆ భగవంతుడే మీకు మీకు మీ కుటుంబాలకి మీ పిల్ల జల్లకి అందరికీ సహకరిస్తాడని ఆశిస్తూ మీకు అందరికీ నమస్కారం.
ఉండు. అరే పకడో జరా.
पकड़ता हूँ कुछ। हाँ,
अरे रे छोटे छोटे, अरे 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 अरे
आता देखे तो क्या बात।
గుమ్ముంటారు గుమ్ముంటారు.
ఇదే కేజీ చూసి ఇదే దీంట్లో వేసుకొని వెళ్ళిపోతాం మళ్ళా.
ఆడ వద్దు జీలు.
చిన్నవి చిన్నవి.
దానికి ఆడికి.
పదా పదా సల్లే పదా, నీకు ఒకటికేమే.